అందరికీ నమస్కారం. ఈరోజు మనం బారిస్టర్ పార్వతీశం కథలో ఒక ముఖ్యమైన ఘట్టాన్ని చూడబోతున్నాం. మౌనాన్ని బద్దలు కొట్టి మనసులోని మాటను బయటకు చెప్పడానికి ఎంత ధైర్యం కావాలో ఈ కథ మనకు చాలా బాగా చూపిస్తుంది. పదండి, ఆ పోరాటమేంటో చూద్దాం. పార్వతీశం క్లాస్లోకి అడుగుపెట్టే ముందే తన మనసులో చాలా గట్టిగా ఒక మాట అనుకున్నాడు. బయటకు ఎప్పటిలాగే ప్రశాంతంగా కనిపిస్తున్నా లోపల మాత్రం ఒక బలమైన సంకల్పం మొదలైంది. ఇంతకీ ఏంటా నిర్ణయం? అతని మనసులో అంత బలంగా అనుకున్న ఆలోచన ఏంటి? ఈ ప్రశ్నతోనే మన కథ ముందుకు సాగుతుంది. ఇదిగో, ఇదే ఆ నిర్ణయం. ప్రతిరోజులా వచ్చి పాఠం విని సైలెంట్గా వెళ్ళిపోవడం కాదు. ఈరోజు ఖచ్చితంగా ఏదో ఒకటి మాట్లాడాలి. ఒక్క మాటైనా సరే తన గొంతు వినిపించాలనుకున్నాడు. అతని అంతర్గత యుద్ధానికి ఇక్కడే పునాది పడిందనమాట. ఇక మొదటి భాగం చూస్తే, భయంతో అంతర్గత యుద్ధం. అంటే మాట్లాడటానికి అవకాశం వచ్చినప్పుడు పార్వతీశం లోపల ఎలాంటి సంఘర్షణ జరిగిందో చూద్దాం. అప్పుడే క్లాస్లో టీచర్ ఒక ప్రశ్న అడిగారు. పార్వతీశానికి ఆ ప్రశ్నకు పూర్తి సమాధానం తెలీదు. కాని దాని అర్థమేంటి, దాని వెనకున్న ఉద్దేశమేంటి అనేది మాత్రం బాగా తెలుసు. ఇక్కడే అసలు డైలమా మొదలైంది. మాట్లాడదామంటే సమాధానం సగమే తెలుసు. ఇక పార్వతీశం మనసులో పెద్ద యుద్ధమే మొదలైంది. ఒకవైపు ఒకవేళ తప్పుగా మాట్లాడితే అందరూ నవ్వుతారేమో, మాటలు తడబడితే ఎలా అనే భయం. మరోవైపు ఈ అవకాశం కూడా వదిలేస్తే ఇంకెప్పటికీ ఇలా మౌనంగానే ఉండిపోవాలేమో అనే ఆందోళన. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్నాడు. కాని ఇక్కడే కథలో అసలైన మలుపొచ్చింది. ప్రతిసారీ తనని వెనక్కిలాగే ఆ భయాలకు, ఆ ప్రశ్నలకు ఈసారి అతను లొంగిపోవాలనుకోలేదు. ఆలోచిస్తూ కూర్చోవడం కాదు, ఏదో ఒకటి చెయ్యాలని డిసైడ్ అయ్యాడు. రెండవ భాగం, ధైర్యంతో మొదటి అడుగు. అతని మనసులో తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఒక చిన్న భౌతిక చర్యగా ఎలా మారిందో చూద్దాం.
ఆ తరువాత జరిగింది ఇదే. ఎన్నో సందేహాల్ని, భయాల్ని పక్కన పెట్టి ఆ చెయ్యి చాలా మెల్లగా, నెమ్మదిగా పైకి లేచింది. ఆ ఒక్క కదలికలో అతని సంకల్పం మొత్తముంది.
అది చూడటానికే కేవలం ఒకే ఒక చిన్న కదలిక. కాని పార్వతీశానికి మాత్రం ఆ చెయ్యి పైకి లేపటం ఒక పెద్ద కొండను ఎత్తినంత బరువుగా అనిపించింది. ఎందుకంటే అది తన సంవత్సరాల మౌనాన్ని బద్దలు కొడుతున్న క్షణం. మూడవ భాగం, మాట యొక్క శక్తి. సరే, చెయ్యైతే పైకి లేపాడు. మరి ఆ తర్వాత? అసలు సవాలు ఇప్పుడే మొదలైంది. అతని ఆ చిన్న ప్రయత్నం క్లాస్లో ఎలాంటి మార్పు తెచ్చింది?
ఊహించినట్టే అతని మాటలు అంత సులభంగా రాలేదు. ఒక వాక్యం మొదలుపెట్టాడు, మధ్యలోనే ఆగిపోయాడు. కాని మళ్లీ ధైర్యం తెచ్చుకుని మళ్లీ మొదలుపెట్టాడు. ఈసారి మాత్రం ఎక్కడా ఆగకుండా పూర్తి చేశాడు. అది పర్ఫెక్ట్ ఆన్సర్ కాకపోవచ్చు, కాని అది ఒక నిజమైన ప్రయత్నం. పార్వతీశం మాట్లాడటం ముగించగానే క్లాసంతా నిశ్శబ్దంగా మారిపోయింది. కాని ఇది అతను భయపడినట్టు నలుగురూ జడ్జ్ చేసే నిశ్శబ్దం కాదు. ఎదుటివారు ఏమి చెప్తున్నారో వినాలనే ఆసక్తితో కూడిన నిశ్శబ్దం. ఆ తేడాను పార్వతీశం ఆ క్షణంలో స్పష్టంగా గ్రహించాడు. ఆ నిశ్శబ్దాన్ని బ్రేక్ చేస్తూ టీచర్ అన్నారు కేవలం రెండే రెండు మాటలు, గో ఆన్, అంటే కొనసాగించు అని. ఆ చిన్న మాటలు పార్వతీశానికి ఎంత పెద్ద భరోసాను ఇచ్చాయో మాటల్లో చెప్పలేం. ఆ చిన్న ప్రోత్సాహం ఒక మ్యాజిక్లా పనిచేసింది. అతని మాటలు కాస్త ధారాళంగా రావటం మొదలైంది. భాష ఇంకా తడబడుతూనే ఉండొచ్చు, కాని అతను ఏం చెప్పాలనుకుంటున్నాడో అన్న విషయం మాత్రం అందరికీ చాలా క్లియర్గా అర్థమైంది. ఇక చివరి భాగం, నేర్చుకున్న నిజమైన పాఠం. ఈ మొత్తం అనుభవం ద్వారా పార్వతీశం ఏం తెలుసుకున్నాడు? ఆ గ్రహింపు ఏంటి? క్లాస్ అయిపోయింది. పార్వతీశం ముఖంలో పెద్దగా చిరునవ్వేమీ లేదు. కాని లోపల మాత్రం ఏదో కదిలింది. ఒక పెద్ద అడ్డంకిని దాటేశాననే భావన, ఒక కొత్త దారి తెరుచుకుందనే ఒక లోతైన అనుభూతి కలిగింది. ఈ అనుభవం నుంచి పార్వతీశం గ్రహించిన గొప్ప సత్యమిదే. మౌనంగా ఉంటే సురక్షితంగా ఉండొచ్చు, ఏ రిస్క్ ఉండదు. కాని మాటే మనల్ని ముందుకు నడిపిస్తుంది. చివరిగా ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే. బ్యారిస్టర్ అవ్వడమంటే కేవలం పుస్తకాల్లోని చట్టాలు తెలుసుకోవడం మాత్రమే కాదు. అంతకంటే ముఖ్యంగా మాట యొక్క శక్తిని నమ్మడం నేర్చుకోవడం. ఆ ధైర్యం కేవలం క్లాసుగదికే కాదు, జీవితంలో ప్రతి అడుగులోనూ అవసరం.